అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనం చెప్పుకోబోయే వీడియో జగన్కు పడిన సైలెంట్ ఓటు, చంద్రబాబు పాలిట వైలెంట్ ఓట్. చంద్రబాబుకి ఇది వైలెంట్ ఓటు. అంటే జగన్ పల్లెలలో చేసిన ఎన్నో గొప్ప పనులను, ఇంటికి డాక్టర్, ఇంటికి పెన్షన్, ఇంటికి పథకాలు, సచివాలయము, ఇటువంటివి ఎన్నో, రైతు భరోసా కేంద్రాలు, ఇటువంటివి ఎన్నో ఆయన నిర్మించినాడు ఈ ఐదు సంవత్సరాలు. స్కూళ్ళు ఆధునీకరణ, ఇవన్నీ చూసి పల్లెల్లో వాళ్ళు ఈ చంద్రబాబు ఏదేదో చెప్పేస్తా ఉన్నాడు స్వామి, ఇది ఇచ్చేది లేదు పాడు లేదు, మనం తెల్లవారితోనే పోయి ముందు ఓటేసేయాలి స్వామి అని చెప్పి వాళ్ళు గుంపులు గుంపులు గుంపులుగా వచ్చి క్యూల్లో నిలబడి ఓటు వేసి జగన్కి, అబ్బా ఇవన్నీ మనకు శాశ్వతంగా ఇంక ఉండిపోతాయి, చంద్రబాబుని ఓడించేసినాము అని ఒక వైలెంట్గా వాళ్ళు చంద్రబాబుకి వద్దని వ్యతిరేకించి జగన్కేసిన ఓటు ఇది. అందుకే చంద్రబాబు సాయంత్రం పోలింగ్ పర్సంటేజ్ డెబ్బై ఐదు దాటిన తర్వాత తెలుసుకొని అతను గన్నవరం నుంచి ఫ్లైట్ ఎక్కి వెళ్ళిపోయినాడు. ఇప్పటి వరకు ఎక్కడా కనబడలేదు అతను. కాబట్టి ఇది జగన్కు సైలెంట్ ఓటు మాత్రమే కాదు, చంద్రబాబు పాలిట వైలెంట్ ఓట్. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.